రాజ్యాంగం. చాలా ఉండే నా దగ్గర బుక్స్, మొత్తం కింద కింద ఉండే తీసుకున్నాను. మంచి పాత కథ చదువుకోవడం.
యువజన సంఘం ఆధ్వర్యంలో మరి ఆర్మూర్ కేంద్రం బస్టాండ్కు దగ్గరగానే ఈ యొక్క కార్యాలయాన్ని, అంబేద్కర్ యువజన సంఘాన్ని యొక్క కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా శుభ సందర్భం. అదేవిధంగా మరి మారుమూల గ్రామాల నుంచి వచ్చినటువంటి మన బహుజన యాక్టివిస్ట్ కానీ, ఎవరైనా కానీ యాక్టివిస్ట్ వచ్చేసి బస చేసే విధంగా ఈ యొక్క రూమ్ చాలా బాగుంది. మరి ఇక్కడ వారు కొంచెం సేద తీర్చిన సందర్భంలో కూడా మంచి మంచి పుస్తకాలు కూడా, Buddha and his Dhamma, Annihilation of Caste, Ishwarbhai గారి గురించి కానీ, దేవుడిపై రాజకీయాలు కానీ, ఇట్లా అనేక పుస్తకాలు కూడా, బాబాసాహెబ్కి సంబంధించిన రచనలు, బోధిసత్వుని యొక్క రచనలు, మరి చెంచాయుగం, కాన్షీరామ్ గారు రాసినటువంటి చెంచాయుగం పుస్తకం కూడా చాలా బాగుంది. మరి వీళ్ళన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటున్నందుకు ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు గారిని ప్రశంసిస్తూ, అదేవిధంగా మరి దీనికి సహాయ సహకారాలు చేస్తున్నటువంటి ఆర్మూరు జిల్లా ఎంజే హాస్పిటల్ డాక్టర్ గారు మధుశేఖర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రానున్న భవిష్యత్తులో మన నెక్స్ట్ జనరేషన్కి మనం ఏమి ఇస్తామంటే మంచి విలువైనటువంటి విద్యను ఒకటి అందించగలుగుతాము. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి మన భవిష్యత్తు తరాలకు మనం ఆస్తిపాస్తులు ఏమి ఇవ్వలేము. కనీసం మంచి జ్ఞానాన్ని వాళ్ళకు ఇవ్వదలుచుకునేటట్టయితే మన సాహిత్యాన్ని ఇక్కడ పెంపొందించే విధంగా ఇక్కడ చక్కగా ఏర్పాటు చేశారు. రానున్న రోజుల్లో మరి నిజామాబాద్ జిల్లాలో కూడా మరి మనకు సంబంధించినటువంటి కమ్యూనిటీకి భవనం లేదు. ప్రభుత్వం ఏదైతే ఆ రోజుల్లో మహనీయులు మన పెద్ద మనుషులందరూ పోరాటం చేసి డాక్టర్ అంబేద్కర్ భవన్ అనేది ఏదైతే పాతగా ఉన్నదో మరి అది ప్రభుత్వం కబ్జాలోకి తీసుకోవడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నది మన జాతి. కనుక మన జాతి సభ్యులందరూ కూడా జాగృతమై నిజామాబాద్తో పాటు ఆర్మూర్లో ప్రతి డివిజన్లో కూడా, ఇక్కడ కాన్స్టిట్యున్సీ పరంగా హెడ్ క్వార్టర్ కాబట్టి మరి ఆర్మూర్లో కూడా మన ఎస్సీలు కానీ మన సోదరులందరూ కూడా చైతన్యపరిచే విధంగా మన ఒక హాల్ని నిర్మించుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి దానికి అడుగులు కూడా మరి మన అన్నగారు లింగన్న గారు వేస్తారని చెప్పేసి ఆశిస్తూ మరి ధన్యవాదాలు. Thank you.